నల్లారి కుటుంబానికి, పెద్దిరెడ్డి కుటుంబానికి రాజకీయ వైరం ఈనాటిది కాదు. దశాబ్దాల నుంచి రాజకీయ కుటుంబాల మధ్య పోరుంది నల్లారి కుటుంబానికి, అటు పెద్దిరెడ్డి కుటుంబానికి. ఒకరి ఓటమిని మరొకరు చూడాలని రాజకీయ ఎత్తుగడలు వేసుకున్నటువంటి కుటుంబాలు వారివి. ఒకే పార్టీలో ఉన్న భద్ర శత్రువులుగా మెరిగినటువంటి ఆ కుటుంబాలు ఇప్పుడు రాజంపేట కేంద్రంగా అన్నమయ్య జిల్లాలో రెండు వేరువేరు పార్టీల అభ్యర్థులుగా ఒకరిపై ఒకరు నేరుగా ప్రత్యక్షంగా పోటీలో దిగబోతున్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మిథున్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కాంగ్రెస్ పార్టీదే ఆధిపత్యంగా ఉండేది. తర్వాత రెండు పర్యాయాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించారు. భారతీయ జనతా పార్టీ నుంచి రెండు పర్యాయాలు ఇక్కడ పోటీ చేసినా ఆశించిన ఫలితాలు రాలేదు. అయితే మారినటువంటి పరిణామాలు, కూటమిలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీల యొక్క కార్యకర్తల బలంతో ఈసారి ఎలాగైనా భారతీయ జనతా పార్టీ ఖాతాలో రాజంపేట పార్లమెంటు సీటును వేయాలని నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి హోదాలో రాజంపేట పార్లమెంటులో విజయం సాధిస్తే కేంద్ర మంత్రి పదవి ఖాయం కాబట్టి తనను గెలిపించాలని రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మైనింగ్, రైల్వేలకు సంబంధించినటువంటి పురోగతి తన విజయం వల్లే సాధ్యమవుతుందని ఆయన క్యాడర్ ద్వారా ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి మరొకసారి అధికారంలోకి రాబోతున్నటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో తన విజయ అవకాశాలు కూడా ప్రభావితం చూపుతుందన్నటువంటి ఆశతో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు. పెద్దిరెడ్డి కుటుంబంపై గెలవడం ద్వారా ప్రత్యక్షంగా రాజకీయాల్లో తన భద్ర శత్రువు అయినటువంటి పెద్దిరెడ్డి కుటుంబాన్ని దెబ్బతీసినటువంటి సంతృప్తిని మిగిల్చుకోవాలని నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి చాలా తీవ్రమైనటువంటి కసరత్తే చేస్తున్నాడు. ఆర్థికంగా, రాజకీయంగా బలమైనటువంటి పెద్దిరెడ్డి కుటుంబాన్ని నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఢీకొట్టగలగడన్నటువంటి రాజకీయ సమీకరణలను ఆయన కూటమి వద్ద చర్చకు పెడుతున్నారు. ఇదే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ప్లస్ పాయింట్ కాగా, పెద్దిరెడ్డి కుటుంబం కూడా అంతే వేగంగా పావులు కదుపుతోంది. రాయలసీమతో పాటు కోస్తా ఆంధ్రలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కీలక భూమిక పోషిస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలు ఎలాగైనా ప్రత్యర్థులందరూ తమను చుట్టుముట్టి చేస్తున్నటువంటి ఈ రాజకీయ ఒత్తిడిలో గెలిచి తీరాలన్న కసితో ఉన్నారు. రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ అభ్యర్థులను పెద్దిరెడ్డి కుటుంబమే జగన్మోహన్ రెడ్డి ద్వారా ఫైనల్ చేసిందన్నటువంటి చర్చ ఆ పార్టీలో జరుగుతోంది. పెద్దిరెడ్డి కుటుంబం చేస్తున్నటువంటి రాజకీయ వ్యూహాలలో మరొకటి సరికొత్తగా కనిపిస్తోంది. ఈసారి ఎలాగైనా రాజంపేటలో గెలవాలన్నటువంటి పెద్దిరెడ్డి కుటుంబం కూటమిలో తన యొక్క అనుకూలులను చేర్చి వారికి టికెట్ ఇప్పించడం ద్వారా రాజంపేట పార్లమెంటు పరిధిలో కోవర్ట్ ఆపరేషన్లకు కూడా తెరలేపిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రైల్వే కోడూరుకు జనసేనకు కేటాయించడంతో తనకు అత్యంత సన్నిహితుడైన భాస్కర్ రావును జనసేనకు పంపి అక్కడి నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేయించి కూటమి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఓటమి ధ్యేయంగా పనిచేసే విధంగా మాస్టర్ ప్లాన్ వేశారన్నటువంటిది కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకుల ఆరోపణ. ఇలా ఒకరిపై ఒకరు వ్యూహాలు, ఒకరిపై ఒకరు కోవర్ట్ ఆపరేషన్లతో రాజంపేట పార్లమెంటు ఎన్నికల చిత్రం రణరంగంగా మారబోతోంది. ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి, ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి మంత్రి పెద్దిరెడ్డి, రెండు ఉద్దండ కుటుంబాలు, రెండు రాజకీయ నేపథ్యాలు ఉన్నటువంటి కుటుంబాల మధ్య పోరు ఈసారి రాజంపేట ఎన్నికల ముఖ చిత్రాన్నే సజీవంగా మార్చబోతున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూడాలి మరి ఎవరిది పైచేయి అవుతుందో, ఎవరి ఎవరి చేతిలో పరాజయం మూటగట్టుకోవాల్సి వస్తుందో.